ఏపీలో వ్యవస్థలను బతికించేందుకు కూటమి ఏర్పాటు చేశామన్నారు డిప్యూటీ సీఎం పవన్ గత ప్రభుత్వం వ్యవస్థలను ఆటబొమ్మగా చేసిందని మండిపడ్డారు రాజ్యాంగాన్ని కాపాడేందుకు ప్రజలు తమకు అధికారం ఇచ్చారని చెప్పారు సివిల్ సర్వీసెస్లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్లు చదివి ఉండోళ్ళు ఎంత పోటీపడి లక్షలాది మంది పోటీపడితే అ హెల్ప్ఫుల్ ఆఫ్ కలెక్టర్ సుడ్ కమౌట్ అండ్ ఎమ్యూజౌంట్ అలాంటి ఒక ఇమ్యునెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబొమ్మలా చేయడం మా అందరికీ చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థను బలహీనం చేస్తారని చెప్పి అట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మేము రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీని if you ask me malapit and jal this is not a good but god's grace and people's uh, commitment they saved the democracy they brought us